వైకుంఠ ఏకాదశి సందర్భంగా జగద్గిరిగుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు ఆలయ నిర్వాహకులు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ జగద్గిరిగుట్ట వాసుడైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో అశేష జనం ఈరోజు దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. వారందరికీ కూడా దేవుడు ఎప్పుడు కూడా ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఎవరికి కూడా నమ్మిన వాళ్లకు ఆయన కొంగు బంగారమై వాళ్ళకు మొక్కులు అన్ని తీరుస్తాడు.
ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి స్వామి యోగ నిద్రలో నుంచి ఉత్తర ద్వారం సైడు, ఉత్తరం సైడు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ రోజు ఎవరైతే భక్తులు స్వామిని ఆయన నిద్ర నుంచి లేచినప్పుడు దర్శించుకుంటారో వాళ్ళు ఏ కోరికలు కోరుకున్నా తీరుతాయని శాస్త్ర ప్రకారంగా నమ్ముతారు. కాబట్టి ఈ జగద్గిరిగుట్టల కొండపై ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు విశేషంగా చాలా మంది వస్తుంటారు.
ఈరోజు.